హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక మరో పేరు పంచతంత్రం. అందులోని రెండవ తంత్రం మిత్రభేదం. మిత్రలాభం పూర్తిగా ఐడియలిస్టిక్ వ్యూతో ఉంటుంది, భావవాదంతో ఉంటుంది, త్యాగవాదంతో ఉంటుంది. మిత్రభేదం మెటీరియలిస్టిక్ వ్యూతో ఉంటుంది, పదార్థవాదంతో ఉంటుంది. రెండు పరిశీలించదగినవే, రెండు అనుసరించదగినవే కూడాను. కేవలం భావం అంటూ జీవితాన్ని మట్టిగొట్టుకుపోమని శాస్త్రం చెప్పదండి. పదార్థవాదం కూడా ఒక లిమిటేషన్ ప్రకారం ఉండాలి. దేహాన్ని పోషించుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, కష్టాల కడలిలో పడిపోమ్మని శాస్త్రం ఎప్పుడూ చెప్పదు. కానీ పదార్థం వెంట పరుగు పెట్టద్దు, దానికి లిమిటేషన్ ఉంటుంది. ఎందుకంటే పదార్థం ఈ దేహంతో సహా పడిపోతుంది. మనం వరిని అన్నంగా తీసుకుంటే ఈ దేహాన్ని మరికొన్ని అన్నంగా తీసుకుంటాయి. కాబట్టి దీనికి ఈ అన్నమయ జగత్తుకి లిమిటేషన్స్ ఉన్నాయి. అది గమనించుకొని శాశ్వతమైన ఆత్మని సాధించుకోమని చెప్తాయి. ఇక్కడ ఈ పదార్థవాదపు లోతులు చూడబడతాయి. ఇక్కడ దమనకుడు రాజాశ్రయాన్ని పొందడానికి ప్రయత్నాలు చేశాడు. పింగళకుడి రాజు పింగళకుడి యొక్క ప్రసన్నతని పొందాడు. రాజు తన మనసుని షేర్ చేస్తూ, చాలా పెద్ద చప్పుడు విన్నాను, అది పెద్ద జంతువు అయి ఉండొచ్చు, ఇప్పటికి గమ్మున ఉండడమే ఉత్తమం అనుకుంటున్నాను అంటుంది. అలాగాక వెతికి వాడి ఆ పగవాడెవడో వాడితో పోరుదామా, ఏం చేద్దాం నువ్వే చెప్పు అని అంటే, శబ్దాన్ని చూసి ఒక నిర్ణయానికి రావద్దు, పిట్ట కొంచెం కూత ఘనం అయి ఉండొచ్చు కదా అని చెప్తూ ఒక కథని, ఒక చిన్న ఉదాహరణని చెప్తున్నాడు. అది పారాగ్రాఫ్ మొత్తం ఒకటే వాక్యం అవడం రీత్యా నిన్నటి వీడియోలో, ముందటి వీడియోలో చదివాను కానీ విశ్లేషించలేదండి, ఎందుకంటే లెంగ్దీ అయిపోతుంది వీడియో అని. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగిస్తున్నాను. దమనకుడు చెప్తున్నాడు, తొల్లి యొక్క జంబుకంబు వనంబునం గృమ్మరచూనెక్కడన ఆహారంబు చేకూరమిం గరంబుదరంబాకట నకనకంబడి డిల్లపడి వికలాంగంబులై నేలంగూలిన. ఒకప్పుడు ఒక జంబుకంబు, ఒక నక్క వనమ్మున గృమ్మరచు అడవిలో తిరుగుతూ ఎక్కడ ఆహారము చేకూరమిం, ఎక్కడ ఆహారం దొరక్క కరంబుదరంబాకట పొట్ట మీద చెయ్యి పెట్టుకొని నకనకంబడ ఆకలికి నకనకలాడుతూ డిల్లపడి దాదాపు మూర్ఛ వచ్చేంత పరిస్థితి అయ్యి వికలాంగంబులై మూర్ఛ వచ్చినట్టుగా నేలంగూలిన నేల మీద పడిపోయింది. శతాంగంబములను ఖండిత శుండాదంత కాండంబులై కెడసి, అప్పుడు అది నేలకూలుతూ చూసింది. శతాంగంబములు అక్కడక్కడ ఖండింపబడినటువంటి శరీర అవయవాలు, వేటివి ఖండిత శుండాదంత కాండంబు, ముక్కలు ముక్కలైనటువంటి గుర్రాల శరీరం, ఇది ఏనుగుల శరీరం, మనుషుల శరీరాలు ముక్కలు ముక్కలై అక్కడక్కడ పడి ఉన్నాయి. అది ఎలా ఉంది? శుండాదంత కాండంబులై, పళ్ళు విరిగిపడి, భుజాలు కాళ్ళు విరిగిపడి, కొండల పిండు విడంబించు, ఆ కొండలన్నీ పిండి చేయబడి ఇట్లా అయిందా అన్నట్టుగా వేదండ తండంబులును, ఆ ముక్కలు ముక్కలైనటువంటి మృంగాళ్ళు విరిగి, కాళ్ళు విరిగి, డొక్కలు పెరిగి, డొక్కలు పెరికిబడి అంటే చీల్చబడి, మారు మెడలు వైచి, ఆ మెడకాయలు కత్తిరింపబడి, భుజం గొంతు మీద తల కాకుండా పక్కకి అటుపక్క ఇటుపక్క పడిపోయి, దారుమారగం బడియున్న వారు అంబులను నెరమగంటిమి. అది తారుమారుగా తలలు పడిపోయి మెడలు పడిపోయి ఉన్నటువంటి వారు వంబులు గుర్రాలని వాటిని నెరమగంటిమి మెరయ, వాటన్నిటిని చూసి కళ్ళు మెరుస్తుండగా వాతెరం గొరుకుచు, వాటన్నిటిని అక్కడక్కడ ఇలా కొరుక్కుంటూ కొరుక్కుంటూ అసలు ఎంతవరకు ఉన్నాయి. చూపు జంకెనల పొంకంబు వదలని, కనుచూపు మేర అవే కనిపిస్తున్నాయి. ఎలాంటివి? శిరంబులను వాలు దొరంగని కరంబులను, తలలు కనిపిస్తున్నాయి రకరకాల జంతువులవి మనుషులవి. అలాగే వాలు దొరంగని కరంబులను, భుజాలు లేని చేతులు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి కరంబు మెరయ అలాంటివన్నీ కనిపిస్తూ ఉంటే దీని కళ్ళు మెరిసిపోయిన. వీరశయనంబు పొందిన యోధవారంబు గలిగి, ఇక వీరశయనం శయనం అంటే శయనించుతున్నారు, పడుకొని ఉన్నారు. ఎలాంటి పడుకోని? వీర మరణం చెంది. ఏ యుద్ధమో అక్కడ జరిగింది. కొంతమంది యోధులు, గుర్రాలు, ఏనుగులు ముక్కలు ముక్కలై శరీరం ఖండితలయ్యి అక్కడ పడిపోయి చనిపోయారు. ఆ కలిగి ఘోరంబై వివిక్తంబైన యొక్క పొలికల నింగని, ఆ ఘోరమైన యుద్ధ భూమిలో వివిక్తంబైన ముక్క ముక్కలైపోయినటువంటి పొలికలంగని, ఆ పొలికలు అంటే మొక్కలన్నిటినీ గని తరియంజని, ఆ దగ్గరికి వెళ్ళి యొక్క దారుణారావంబు విని గుండెలవియ, ఒక పెద్ద చప్పుడైంది. ఆహా, ఇంత ఆహారం దొరికింది కదా అన్నది పరుగు తీస్తూ అక్కడికి వెళ్ళేప్పటికీ పెద్ద చప్పుడైంది. దానికి ఎంత భయం వేసిందంటే ఆ దారుణారావంబు విని గుండెలవియ, గుండెలు అవిసిపోయినాయి. బెండువడి ఇట్లా కట్రాట అంటారే అలా నిలబడిపోయింది శిలలాగా. బెండువడి కింద పడింది, మూర్ఛిల్లింది, మూర్ఛపోయింది. కొంత వడికి దెప్పరి కొంతసేపటికి తమాయించుకొని తెప్పరి రెప్పలు విచ్చి భయానికి కళ్ళు మూసుకొని మూర్ఛపడి కింద పడిపోయింది కదా, అది కొంత తెప్పరిల్లి రెప్పలు విప్పి చూసి పొలంబు నలువలంకులు విలోకించి ఆ భూమిలో జంతువుల ముక్కలు శరీరం ఖండితలై మనుషులవి ఉన్నటువంటి ఆ భూమిని అంతటిని ఆ పొలంబు అంటే తన కనుచూపు మేరున్న ఆ క్షేత్రం అంతా నలువలంకులు విలోకించి నలుదిక్కులు చూసి గాలింగదలు వ్రేలు కొమ్మల తాకున మ్రోగు దుందుబింగని అంతా చూసేసరికి గాలికి కదిలే చెట్ల కొమ్మలు తాకున చెట్ల కొమ్మలు దాని మీద పడుతూ ఉంటే మ్రోగు దుందుభింగని. యుద్ధం అప్పుడు నగారా మోగుతుంది, యుద్ధపు ప్రారంభానికి సూచికగా, యుద్ధ ముగింపుకు సూచికగా. ఆ నగారా ఆ ఢంకా మీద గాలికి కదిలిన చెట్ల కొమ్మలు దాని మీద టపా టపా తాకేసరికి అది గట్టి చప్పుడు చేస్తుంది. అది చూసి మనంబున తలంబగు కొందలంబు మాని, మనస్సులో కలిగినటువంటి ఆ భయాన్ని మాని దాని డాయంబోయి దాని దగ్గరికి వెళ్ళి దాని తోలు చీల్చి, ఆ నగారా తోలు చీల్చి పెరికి తిని వెడలవచ్చి అది తినేసి పక్కకొచ్చి దీని కలరూపు తొలుతం దెలియంజాలనైతి. దీని ఈ చప్పుడు ముందు తెలియక ఎంత భయపడ్డాను, మూర్ఛిల్లిపోయాను. ఇప్పుడు కదా దీని చొప్పు నెరింగి తిని, ఇప్పుడు కదా దీని సంగతి ఏమిటో తెలిసింది నాకు. ఎద్దియేని సవిమర్శంబుగం బరికింపక కానియున్న తెరుంగెరుంగబడదు కదా. దీన్ని చూసి కదా ఇంత భయపడాను, ఇప్పుడు కదా నా భయం తీరింది. దేన్నైనా సరే సవిమర్శకంబుగా ముందు వెనుకలు అన్ని కోణాల్లో ఆలోచించి ఏమిటో పరిశీలించకుండా ఏదో అనుకొని భయపడితే అది సరైనది కాదు కదా అని ఎన్నుకొనుచుం తన చుట్టుబట్టునం జూపట్టు శవ నివహంబు పారం చూసి అలా తనని తాను కౌన్సిల్ చేసుకొని తన చుట్టూ ఉన్నటువంటి శవ నివహంబు చచ్చిపడి ఉన్నటువంటి జంతువుల మానవుల శరీరాల్ని పారం చూసి ఇట్లా కన్నెత్తి చూసి ఆహా ఇట్టి ఆహారంబు దొరంగి సురుంగం జూచితింగాయని వగచుచూ వలయనంత పలలము తిని తన ఇచ్చంజనియే. ఆహా ఎంత ఆహారం దొరికింది కదా అని చక్క కడుపారా తిని, ఇంకా కావాలంటే మళ్ళీ రేపొచ్చి తినొచ్చు. నక్క ఎటు కుళ్ళిన ఆహారాలే తింటుంది కాబట్టి హ్యాపీగా సంతోషంగా అదంతా తినేసి తనకు వలయునంత పలలము తిని, తనకు కావలసినంత మాంసం తిని తృప్తి చెంది తన ఇచ్చంజనియే తన చోటుకి తను ఇష్టానుసారం పోయింది. కావున శబ్దమాత్రంబునకు నివ్వెర పొరయం జనదని వచించి తిని. కాబట్టి శబ్దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రాకూడదు అన్నాను మహారాజా అంటూ దమనకుడు ఒక కథ చెప్పాడు. తదుపరి ఏమి సంభాషించబోతాడు అన్నది మనం తదుపరి వీడియోలో విశ్లేషించుకుందామండి. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.